శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. మకర రాశి వారికి ఎలా ఉండబోతుందని నేను చూద్దాం. మకర రాశి వారికి వచ్చేటప్పటికి గురుగ్రహ సంచారం అనేది జరగబోతుంది. దాని యొక్క ప్రభావం అనేది మకర రాశి వారి మీద ఎటువంటి ఫలితాలు ఇస్తుంది అనేది చూసే ముందు ముఖ్యంగా గ్రహస్థితి మనం గమనించినట్లయితే రాశి వారికి తృతీయంలో రాహు యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు. గురువు మనం చూసినట్లయితే చతుర్థంలో ఉన్నప్పుడు యోగ్యాన్ని ఇవ్వలేదు రాశి వారికి. అదేవిధంగా ఈ రాశి వారికి మనం బాగా గమనించినట్లయితే శని యొక్క ప్రభావం అనేది కూడా ఉంది. శని ధనస్థానాల్లో యోగకారకమైనటువంటి స్థానంలో లేడు. ఎందుకంటే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఏలినాటి శని ప్రభావం అనేది ఎక్కువగా వేధిస్తున్నది. అది కూడా చివరి నాటికి వచ్చేస్తుంది అనమాట. అంటే రెండు వేల ఇరవై ఐదులో వీరికి వచ్చేటప్పటికి శని ధనస్థానాన్ని నుంచి మారబోతున్నాడు. ఏలినాటి శని నుంచి వీరు బయటికి కొంచెం విముక్తి పొందబోతున్నారు. తృతీయంలోకి రాబోతున్నటువంటి శని అత్యంత యోగకారకుడిగా ఉండబోతున్నాడు. రాహువు కూడా తృతీయంలోనే ఉండ ఉన్నాడు. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి నాకు అనుకూలమైనటువంటి ప్రభావంగా చెప్పొచ్చు అన్నమాట. అంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ అబోవ్ రిజల్ట్స్, అంటే more than sixty percentage results అనేది మీకు రా వస్తాయి రాబోతున్నటువంటి సంవత్సరాల్లో. దాని కారకంగా వచ్చేటప్పటికి శని రాహువు తృతీయంలో ఉండటం అనేది యోగ్యం. మరి అదేవిధంగా గురువు వచ్చేటప్పటికి రాశి వారికి చతుర్థం నుంచి పంచమ పంచమంలోకి వెళ్తున్నాడు అనమాట. తద్వారా వచ్చేటప్పటికి మేషరాశి వారికి అనుకూలమైనటువంటి కాలంగా చెప్పచ్చు. ఇది వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కూడా అనుకూలంగా ఉంటుంది. పంచమంలోకి మారబోతున్నాడు అనమాట. అంటే చతుర్థంలో ఉన్నటువంటి గురువు పంచమంలోకి ఎప్పుడైతే మారతాడో ఇది వల్ల వచ్చేటప్పటికి సంతాన సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. నూతన సంఘ వివాహం చేసుకున్నటువంటి వారికి సంతానం కలగటానికి అనుకూలంగా ఉంటుంది. వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలించే విధంగా ఉంటుందన్నమాట. ఈ రాశి వారికి మనం బాగా గమనించినట్లయితే పంచమంలో ఉన్నటువంటి గురువు యోగ్యకారకుడు. అదేవిధంగా నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలిస్తుంది. అదేవిధంగా పేరు ప్రతిష్టల గురించి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో అనుకూలంగా ఉంటుందన్నమాట. అంటే మీరు చేస్తున్నటువంటి పేరుకి పది పదింతలు ఎదగటం అనేది జరుగుతుంది అన్నమాట. గుర్తింపు అనేది సమాజంలో రాగలుగుతుంది అన్నమాట. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఆ యోగకారకమైనటువంటి స్థానంలోకి గురువు కొన్నటువంటి శుభ దృష్టి వచ్చేటప్పటికి భాగ్య దృష్టి, పంచమ దృష్టి. పంచమంలో సంచారం అంటే వృషభంలో సంచారం చేస్తున్నటువంటి ఈ యొక్క గురువు పంచమ దృష్టితో కన్యా రాశిని చూస్తాడు. అంటే ఈ రాశి వారికి మకర రాశి వారికి వచ్చేటప్పటికి మనం చూసినట్లయితే అత్యంత యోగకారకమైనటువంటి దృష్టి. అంటే ముఖ్యంగా చెప్పాలంటే ఆస్తి అనేది ఏవైతే ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడైతే స్ట్రక్ అయిపోయి ఉన్నాయో, తండ్రి తరపు నుంచి రావాల్సినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిలో ఒక కదలిక అనేది రావటం అనేది జరుగుతుంది అన్నమాట రాశి వారికి. అదేవిధంగా ఆరోగ్యపరంగా కూడా చాలా వరకు అనుకూలత అనేది పొందగలుగుతారు. ముఖ్యంగా స్త్రీలకు వచ్చేటప్పటికి సంతాన సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. పురుషులకి ఉద్యోగపరంగాను అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకి ఉద్యోగపరంగాను వ్యాపార పరంగా ఎవరైతే స్త్రీలు ఉద్యోగం వ్యాపారం చేస్తున్నారో వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే పురుషులు పురుషులు వచ్చేటప్పటికి పదోన్నతి పొందగలుగుతారు. స్త్రీలు కూడా పదోన్నతి అంటే ఉద్యోగం చేస్తున్నటువంటి వారు, ప్రమోషన్స్ గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు అనుకూలంగా పొందగలుగుతారు. వీరు వేరు నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. విదేశీయాన ప్రయత్న విద్య గురించి కానీ విదేశీయానం పోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి అనుకూలమైనటువంటి కాలంగా కూడా చెప్పచ్చు అన్నమాట. ఈ రాబోతున్నటువంటి క్రోధినామ సంవత్సరంలో గురుగ్రహ సంచారం అనేది మే ఒకటో తారీఖు నుంచి వీరికి అత్యంత యోగాన్ని పట్టించేటువంటి కాలంగా చెప్పచ్చు. అదేవిధంగా ఈ సంవత్సరంలో వీరికి మిగతా విషయాల గురించి చెప్పాలి అంటే ప్రొ ప్రొఫెషనల్గా చెప్పాలంటే ముఖ్యంగా ఎవరైతే టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీరికి అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పచ్చు, వారికి అనుకూలిస్తుంది. అలాగే విద్యార్థులు ఎవరైతే గ్రూప్స్ కానీ ప్రిలిమ్స్ కానీ ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే పోటీ పరీక్షల కోసం ఐఐటి, జిప్పర్, నైపర్ గురించి ప్రిపేర్ అవుతున్నారో వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. జేఈ క్లియర్ చేయగలుగుతారు, మంచి ఉన్న ఉత్తీర్ణత సాధించగలుగుతారు, మంచి అనుకూలమైనటువంటి ర్యాంకు కూడా పొందగలుగుతారు. సంవత్సరం రోజుల పాటు గురువు సంచారం అనేది జరగబోతుంది పంచమంలో. గత సంవత్సరంలో మేష మకర రాశి వారికి అనుకూ ప్రతిబంధకంగా ఉన్నప్పుడు అంటే గురువు మేషంలో సంచారం చేస్తున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వలేదు. ఈ సంవత్సరంలో వ్యాపార పరంగా కూడా ఒక మెట్టు ఎదగలుగుతారు. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి గురువు యొక్క దృష్టి మనం ఇందాక చెప్పినట్లుగా కరక ఎప్పుడైతే కన్యారాశి మీద ఉంటుందో, కన్యారాశితో పాటు అక్కడి నుంచి మనం చూసినట్లయితే మనం దాని యొక్క దృష్టి వచ్చేటప్పటికి లాభస్థానం మీద కూడా ఉంటుంది అన్నమాట. అంటే లాభస్థానం మీద ఉంటుంది, అదేవిధంగా కన్యారాశి మీద కూడా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు అన్నమాట. దుర్వ్యయం అనేది తగ్గుతుంది, అన్నెసెసరీ ఎక్స్పెండిచర్ నుంచి ముందు బయటకు రాగలుగుతారు. గత సంవత్సరంలో వీరు బాగా అధికమైనటువంటి ఖర్చులు ఏవైతే వీళ్ళు బాధపడ్డారో వాటి నుంచి కొద్దిగా బయటకు వచ్చి మళ్ళీ ఫైనాన్షియల్ గెయిన్ ఏవైతే గెయిన్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ముందుకు రాగలుగుతారు అన్నమాట. అదేవిధంగా గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఉన్న అప్పు తగ్గడం అనేది జరుగుతుంది. మరియు అదేవిధంగా కొత్త వాహనం కొనుక్కోవాలి, కొత్తగా ఇల్లు కొనుక్కోవాలనుకున్నటువంటి వారికి శుభ సమయంగా చెప్పచ్చు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. మరియు అదేవిధంగా పిల్లల యొక్క ఎదుగుదల చూసి మానసిక ప్రశాంతత పొందగలుగుతారు. వారి యొక్క ప్ర ఎదుగుదల వల్ల మీకు వచ్చేటప్పటికి వారు ఒక జీవితంలో ఒక మెట్టు ఎదగలుగుతున్నారు. నా యొక్క జీవితంలో నాకు సానుకూలమైనటువంటి వారి వల్ల నేను ఒక మంచి పేరు రాగలుగుతుంది అని ఒక నమ్మకాన్ని మీరు తెచ్చుకోగలుగుతారు. మరి అదేవిధంగా మకర రాశి వారికి వచ్చేటప్పటికి ఈ సంవత్సరంలో అనుకున్న దానికన్నా ఒక మంచి స్థితిలో స్థిరపడటానికి అనుకూలంగా ఉంటుంది. వృత్తిరీత్యా ఎవరైతే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. ప్రింట్ అండ్ ఎలక్ట్రానికల్ రంగం మీడియాలో ఉన్నటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా పుస్తక రంగం షాప్స్ పనిచేస్తున్నటువంటి వారు, పుస్తక షాప్స్లో పనిచేస్తున్నటువంటి యజమానులకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఓవరాల్గా ఈ సంవత్సరం వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉన్నటువంటి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు, కొంత కొత్తగా కోర్సెస్ కంప్లీట్ చేస్తున్నటువంటి వారు వారికి కూడా అనుకూలమైనటువంటి కాలం అనేది మే ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. వీళ్ళకి బెస్ట్ టైం వచ్చేటప్పటికి ఇయర్ ఎండింగ్లో ఉంటుంది అన్నమాట. రెండు వేల ఇరవై ఐదులో స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఎప్పుడైతే శని తృతీయంలోకి మారుతాడో ఆ టైంలో ఇంకా ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఓవరాల్గా ఈ రాశి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది కూడా మనం చూద్దాం. ఈ రాశి వారు మనం గమనించినట్లయితే శని ఇంకా వీరి రాశి వారికి వచ్చేటప్పటికి ధనస్థానంలోనే కొనసాగుతున్నాడు. సంవత్సరం చివరి నాటికి కానీ తృతీయంలోకి వెళ్ళాడు కాబట్టి ఏలినాటి శని ప్రభావ రీత్యా వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అదేవిధంగా గురువు ఇంకా మే ఒకటో తారీఖు వరకు ఇంకా గురుబలం పెంచుకోవాలి అనుకున్నటువంటి వారు ముఖ్యంగా వారు గురుగ్రహ శ్లోకాన్ని పఠించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందటం అనేది జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు దాకా మీరు గురుగ్రహ సంచారం అనేది ఎలా ఉండబోతుంది అనేది చెప్పాను. గురుగ్రహ సంచారం అనేది ప్రతి రాశి మీద కూడా దాని యొక్క ప్రభావం అనేది ఒక సంవత్సరం పాటు ప్రభావం అనేది చూపిస్తుంది అన్నమాట. అసలు గురుగ్రహ సంచారం అంటే ఏంటంటే గురువు ఎప్పుడైతే ఒక రాశి మారుతాడో అంటే పన్నెండు రాసుల్లో ఒక్కొక్క సంవత్సరం పాటు గురుగ్రహ సంచారం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే గురుగ్రహ సంచారం జరుగుతుందో అప్పటి నుంచి మనకు గురువు పుష్కరణి అంటే గురువు ఒక నదిలో, అంటే మనకు పన్నెండు జీవనదుల్లో ఒక్కొక్క నదిలోకి గురువు ఆ యొక్క నక్షత్రంలో మారినప్పుడు అంటే ఆ రాశిలోకి మారినప్పుడు మనకు పుష్కరాలు రావటం అనేది జరుగుతుంది. శుభ పుష్కరణ స్థానంలోకి వెళ్తాడనమాట. అంటే మనకు ముహూర్త బలంలో కూడా చెప్తాం అన్నమాట. ఏంటంటే గురువు శుభ పుష్కరణలో ఉన్నప్పుడు దాని యొక్క బలం రీత్యానే మనం ముహూర్తం పెట్టడం అనేది జరుగుతుంటుంది అన్నమాట. అదేవిధంగా మన జాతక రీత్యా కూడా అంటే గోచార రీత్యా జాతక రీత్యా కూడా గురువు యొక్క స్థానం అనేది వేరే విధంగా ఉంటుంది. అంటే జాతకంలో వచ్చినప్పటికీ గురువు కొన్ని కొన్ని స్థానాల్లో కేంద్ర స్థానాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తూ ఉంటాడు. కానీ గోచారంలో వేరే విధంగా ఉంటుంది అన్నమాట. నేను ఇప్పుడు దాకా మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. కొన్ని కొన్ని రాసులకి ఇది చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుంది, కొన్ని రాసులకి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుంది అన్నమాట.
గురువు ఎక్కడే అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలడా అంటే వేరే గ్రహాలతో కూడా అనుకూలత అనేది కూడా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుందన్నమాట. దాని గురించి నేను ఓవరాల్గా చెప్పడం జరిగింది. మీరు ఇంకా క్లియర్గా మీరు తెలుసుకోవాలి అంటే నా యొక్క వెబ్సైట్లో కూడా ఉంటుంది, వంగరవారి డాట్ కామ్ అని ఉంటుంది. ఆ యొక్క వెబ్సైట్లో మీరు లాగిన్ అయ్యి అక్కడ ఫ్రీ పంచాంగం అనేది ఉంటుంది. నా యొక్క పంచాంగాన్ని మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు, డౌన్లోడ్ చేసుకోవచ్చు. క్రోధినామ సంవత్సరం పంచాంగాన్ని ఫ్రీ డౌన్లోడే ఉంటుంది. మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకొని మీరు నా క్యాలెండర్ అన్ని డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మీ యొక్క మీ యొక్క జాతకరీత్యా కూడా పెద్ద భారీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మటుకు ఒకటికి రెండు సార్లు మీ యొక్క జాతకాన్ని పరిశీలించుకున్న తర్వాత భారీ ఇన్వెస్ట్మెంట్స్, వివాహ జీవితంలోకి అడుగుపెట్టడం ఇవన్నీ పెద్ద పెద్ద ప్రశ్నలు అన్నమాట. ఈ యొక్క పెద్ద ప్రశ్నలకు వచ్చేటప్పటికి సమాధానం తీసుకునే ముందు ఒకసారి నన్ను కాకపోయినా సరే మీకు ఎవరైనా నచ్చినటువంటి జ్యోతిష్యుడిని మీరు ఆయన యొక్క సలహాలు తీసుకొని మీరు ముందుకు వెళ్ళినట్లయితే మీ జీవితంలో ఒక మంచి వెలుగు ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను. స్వస్తి. Please do subscribe and share.